అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి మధ్యాహ్నం 12 గంటల నుంచి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక అంతకంటే ముందుగా రైతులందరూ ఈ విధంగా చేయాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా 15 విడతలు అంటే దాదాపు 30,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక 16వ విడత కింద డబ్బులనైతే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అలాగే ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో వారందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులు ముందుగానే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఈ రెండు కూడా ఖచ్చితంగా చేయాలి. ఇక ఈ రైతులందరికీ కూడా మనకు ఖచ్చితంగా మీరు సోమవారం లోపు ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈ నెల 28వ తారీఖున రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులు జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక అదే రోజున రైతులకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.